Jammu Kashmir ఒకప్పుడు హిందూ ధర్మానికి సంబంధించిన పరిశోధనా క్షేత్రం, ఆధ్యాత్మిక క్షేత్రం, what not, ఇవన్నీ చెప్పుకోవచ్చు. కానీ కాలక్రమంలో ఎన్నో దాడులు జరిగి అక్కడ ఒక్క ఆలయమన్నా కనబడితే బాగున్ను అంటే అన్నీ మంచిగా మెయింటైన్ చేస్తూ అనే పరిస్థితులు దాపురించాయి. ఆ తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎఫెక్ట్ వల్ల ఇంకా ఎన్నో దారుణమైన పరిస్థితులు, పెద్దగా తేడా ఉండదన్నమాట అటు పాకిస్తాన్కి ఇటు జమ్మూ కాశ్మీర్కి, ముఖ్యంగా హిందూ ధర్మానికి సంబంధించిన విషయాల పట్ల. సరే, అవన్నీ గతం అనుకుంటే తాజాగా ఒక గుడ్ న్యూస్ ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో మూడు దశాబ్దాలకు పైగా మూసి ఉన్నటువంటి అమ్మవారి ఆలయం ఆదివారం రోజున తెరుచుకుంది. అనంతనాగులోని షాంగుస్ తాలూకాలోని ఉమా భగవతి ఆలయంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానందరాయ్ సమక్షంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తాజాగా పునరుద్ధరణ పనుల అనంతరం భక్తుల కోసం ఆలయాన్ని తెరిచినట్లుగా అధికారులు కూడా వెల్లడించారు. ఉమాదేవి విగ్రహాన్ని రాజస్థాన్ నుంచి తెప్పించి గర్భగుడిలో ప్రతిష్ఠించారు. ముప్పై నాలుగు ఏండ్ల తర్వాత ఆలయాన్ని పునరుద్ధరించడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభైలో కూల్చివేశారు ఈ ఉమా భగవతి అమ్మవారి ఆలయం. దీన్ని తాజాగా పునరుద్ధరించినట్లుగా కేంద్ర మంత్రి కూడా వెల్లడించారు. ఈ సందర్భంగా నిత్యానందరాయ్ మాట్లాడారు. జమ్మూ కాశ్మీర్ అభివృద్ధికి, సంస్కృతి పరిరక్షణకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. అభివృద్ధితో పాటుగా లోయలో శాంతిని నెలకొల్పడమే తమ లక్ష్యమని స్పష్టం చేశారు. బరారింగంలోని ఉమా భగవతి ఆలయం అత్యంత పురాతనమైంది. కూల్చివేయడానికి ముందు ఈ ఆలయంలో అమ్మవారిని దర్శించుకోవడానికి జమ్మూ కాశ్మీర్లోని వివిధ ప్రాంతాలకు చెందినటువంటి భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఈ ఆలయం బ్రహ్మకుండ్, విష్ణుకుండ్, రుద్రకుండ్, శివశక్తి కుండ్లతో సహా ఐదు నీటి బుగ్గల మధ్య ఉంటుంది. ఉమానగరి పరిసర ప్రాంతాల గ్రామస్తులు కశ్మీర్లోని ప్రశాంతమైన రోజులను ఇప్పుడు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అడవి మధ్యన ఉండేటటువంటి ఈ పుణ్యక్షేత్రానికి స్వాంతన, మానసిక ప్రశాంతత కోసం వచ్చేవారమని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఆలయాన్ని తిరిగి తెరవడంతో కశ్మీరీ పండిట్లతో పాటుగా కొంతమంది స్థానిక ముస్లింలు కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉండటం గమనార్హం. మా పండిట్ సోదరులకు సాధ్యమైన విధంగా సహాయం చేయడానికి మేము ఇక్కడ ఉన్నాం. ముప్పై నాలుగేండ్ల తర్వాత ఆలయంలో వేడుకలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది అని గుల్జార్ అహ్మద్ అనే స్థానిక ముస్లిం పేర్కొన్నారు. గతంలో ఈ ఆలయంలో ఏటా జరిగే కొద్ది రోజుల పాటు ఉత్సవాల సమయంలో పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చేవారని కూడా ఆయన చెప్పారు. ఆలయ పునః ప్రారంభ వేడుకల్లో కేంద్ర మంత్రి నిత్యానందరాయ్, అనంతనాగ్ డిప్యూటీ కమిషనర్ జీవి సందీప్ చక్రవర్తి, ఇతర జిల్లా అధికారులు పాల్గొనడం జరిగింది.